సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్స్ మామ చాంద్ పాషా. ఇది సంగారెడ్డి చౌరస్తా నుంచి కలెక్టరేట్ పోతే మధ్యలో ఇది ఇండియన్ బ్యాంక్ ఎదురుగా ఇది ఇంత గలీజ్ డేనిస్లన్నీ బలిపోయినాయి. అధికార వాళ్ళు అసలు ఎవరు ఏమీ పట్టించుకోవట్లేరు. మీడియా వాళ్ళు కరెక్ట్ వార్తలు పెడితే మీడియా వాళ్ళ మీద రౌడీజంగా చేస్తున్నారు అధికార వాళ్ళు. ఇది పద్ధతి కాదు. ఇది చూడండి, ఈ రోడ్డు నుంచి ఇది మెయిన్ రోడ్. ఇది ఈ మెయిన్ సగం రోడ్ అయితే డేనిస్ పలిగిపోయినాయి. దీంట్లో అధికార వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారు, ఆ ఏరియా ఎమ్మెల్యే గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా పట్టించుకుంటలేరు. ఇది అసలు ఈ నాయకుడే లేరా పట్టించుకున్నందుకు? ఈ మురికి నీళ్ళతోటి, డేనిస్ నీళ్ళతోటి ఎలా నడుస్తారు? సగం రోడ్ అయితే డేనిస్ నీళ్ళే రోజు. ఇది అసలు ఎవరు పట్టించుకుంటలేరు. ఎందుకు పట్టించుకుంటలేరు? అధికార వాళ్ళకి ఏదైనా లాభం ఉంటే పట్టించుకుంటారు. చూడండి, మహిళ ఏం మాట్లాడుతుంది, ఎన్ని రోజుల నుంచి డేనిస్లు బలిపోయినాయి, ఎన్ని రోజుల నుంచి ఈ రోడ్డు గలీస్తున్నాయి చూడండి. మా చెప్పమ్మా,
హలో సార్, ఈ సంవత్సరం ఆయ నీళ్ళు ఈయనే ఉంటున్నాయి సార్. ఇక్కడ గెలుపులు ఈడ అంత దాటనీకి ఇబ్బంది అయిపోయింది. ఒక్క సంవత్సరం ఆ నీళ్ళు పాములు పట్టిపోయినాయి. ఈడ నడి రోడ్ల ఇబ్బంది బాగా అవుతున్నది పబ్లిక్ దాట.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా ఇది?
ఇది అప్పుడప్పుడు కొన్ని ఉంటున్నాయి, ఈ సంవత్సరం అయితే ఫుల్ ఉన్నాయి,
మొత్తం ఈ ఒక్క సంవత్సరం నుంచి ఇట్లనే, అంటే ఈ ఒక్క సంవత్సరం నుంచి ఎవరు ఏమీ పట్టించుకుంటలేరు.
ఫుల్ ఉన్నాయి. ఏం లేదు.
చెప్పండి, కులా చెప్పండి.
గిడ గెలికిపోతారు అయిపోయి మున్సిపాలిటీ వాళ్ళు. నేను ఈ ఆఫీసులో చేయబట్టి 5-6 ఏళ్ళు అయ్యే ఎప్పుడు ఈ సంవత్సరం అయితే నిండుంటున్నాయి సార్ నీళ్ళు. దాట రాకొచ్చిన పెద్ద మనుషులకు వాసన ఇబ్బంది బాగా అవుతున్నది. ఈడ దోమలు వస్తున్నాయి, అడ్డం రోడ్డు దాటేస్తారు ఇట్లా నిన్నే.
దోమలు కూడా వస్తున్నాయి కదా. అసలు మున్సిపల్ కమిషనర్ కూడా పట్టించుకుంటలేరు. ఇదే రోడ్డు మీద కలెక్టర్ నడుస్తారు, ఎమ్మెల్యేలు నడుస్తున్నారు, ఎంపీలు నడుస్తున్నారు, కానీ అది ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించు ఏం లేదు. ఎక్కడైనా మోరీలు తీయకొచ్చారు సార్ సంగారెడ్డిలో, ఏం చేయకొచ్చారు, ఎందుకు వస్తారు చూసుకోండి ఇక అంతే ఇక.
అసలు సంగారెడ్డిలో డ్రైనేజీలు సరిగ్గా చేస్తలేరు, రోడ్లు కూడా సరిగ్గా లేవు, ఎవరు అధికారం వాళ్ళు పట్టించుకుంటలేరు కదమ్మా.
పట్టించుకున్నాకనే ఇట్లా అయిపోయింది, మొత్తం గలీజ్ అయిపోయింది సంగారెడ్డి. ఈడైతే మనము మరీ ఈడ సంవత్సరం అయ్యి నీళ్ళు మస్తు నిలబడుతున్నాయి. మీరు వచ్చి చూసుకో సార్ ఇక.
చూడండి, మహిళలు ఏం చెప్తున్నారు, ఎవరు అధికార వాళ్ళు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకోవాలని ఇక్కడ ఉన్న మహిళలు అడుగుతున్నారు.
ఇది
చూడండి, ఇవి ఎంత గలీజ్ డ్రైనేజీలు ఇవి. ఇది మెయిన్ రోడ్, ఇది ఎవరు పట్టించుకోవాలి?
సంవత్సరం అనేది.
మరి మేము ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ మేము వార్తలు పెడితే ఎవరు పెట్టిరని మీడియా వాళ్ళ మీద టార్చర్ చేస్తారు, మీడియా వాళ్ళ మీద రౌడీజం చేస్తారు. ఇది పద్ధత అని నేను అడుగుతున్నాను. చూడండి చీఫ్ మినిస్టర్ గారు, ఇది ఎలా ఉంది చూడండి మీరు. ఈ రోడ్డు ఈ డ్రైనేజీలు అన్ని పలిగిపోయినాయి కదా. ఇది ఏది అసలు ఎవరు పట్టించుకుంటారు? 5-6 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఎవరు పట్టించుకోవాలని మేము అడుగుతున్నాం. మేము అసలు అధికార వాళ్ళు దేని గురించి ఉన్నారు? అధికార వాళ్ళు డ్యూటీ చేస్తున్నారా? ఏం చేస్తారు? పనులు చేస్తున్నారా? మంగళ పని చేస్తున్నారా? మరి జీతాలు తీసుకుంటలేరా అధికార వాళ్ళు? ఎందుకు ఈ పనులు చేస్తలేరని మహిళలు డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు.
దానికి ఆన్సర్ ఇవ్వాలి జిల్లా కలెక్టర్ గారు, ఆరు మున్సిపల్ కమిషనర్ గారు, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు. చూడండి, ఈ సంగారెడ్డి జిల్లాలో ఏ అధికార వాళ్ళు పనులు చేస్తలేరు. మరి వీళ్ళకి పనులు చేయని వాళ్ళకు మీరు అందరికీ సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ అధికార వాళ్ళు మీరు జీతాలు ఇస్తున్నారు, వేస్ట్ ఇస్తున్నారు. చూడండి, ఎవరైనా పనులు చేస్తున్నారా? ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పనులు చేస్తారని దయచేసి దీని మీద గమనించాలని నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా మహమ్మద్ చాంద్ పాషాగా నేను ఆరోపిస్తున్నాను. మీ పేరు మొత్తం?
నా పేరు సురేష్.
ఓకే.
మేము గత ఈ సంవత్సరం నుంచి వెళ్ళి ఈ రోడ్డు చాలా రోడ్ నెంబర్ 3లో మన మెయిన్ రోడ్ కలెక్టరేట్ అప్ మన దగ్గరలో మరి 200 కిలోమీటర్ మాత్రమే అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ సంవత్సరం మొత్తం చూస్తున్నా వాటర్ తోటి ఇబ్బంది ఉంది. ఈ వాహనాలు
డ్రైనేజ్ల గురించి చెప్పండి. ఈ డ్రైనేజ్ గురించి చెప్పి
డైలీ గుట్టంగా
ఈ మురికి నీళ్ళ గురించి చెప్పండి.
మురికి నీళ్ళు బాగా ఇక్కడ
డ్రైనేజ్లు అన్నీ పలిగిపోయినాయి కదా, ఎన్ని సంవత్సరాలు ఇది?
డ్రైనేజ్ 1 ఇయర్ అవుతుంది సార్.
1 ఇయర్ నుంచి ఇక్కడ ఎవరు డ్రైనేజ్లు పనులు చేస్తలేరా?
డ్రైనేజ్ అంటే మున్సిపాలిటీ వాళ్ళు వస్తుర్రు, చూస్తుర్రు, వెళ్ళిపోతుర్రు, చేస్తుర్రు అప్పుడప్పుడు.
పనులు చేస్తలేరు ఎవరు, సరిగ్గా ఎవరు పని చేస్తలేరు.
చేస్తలేరు, చేస్తలేరండి.
ఆహా, ఇప్పుడు ఎంత ఇది సాఫ్ చేయాలని మున్సిపల్ కమిషనర్ గారికి డిమాండ్ చేస్తుర్రా?
ఇది సాఫ్ చేయాలని మున్సిపల్ కమిషనర్కు డిమాండ్ చేస్తారు.
దీంతో దోమలు పుట్టుకొస్తున్నాయి కదా, మొత్తం డ్రైనేజ్లు నిండిపోయినాయి.
వస్తున్నాయి సార్, దోమలు కూడా డ్రైనేజ్ నిండిపోయి ఎవరు పట్టించుకోరు,
అధికార వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు కదా. ఈ రోడ్డు నుంచి ఎవరు నడుస్తారు? అధికార వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు అందరు పోతారు కదా.
అందరు నడుస్తారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్ అందరు
ఆయన చూసి చూడనట్టే వెళ్ళిపోతారు కదా.
చూసి చూడాలండి.
మీ పేరు?
మా పేరు సురేష్.
ఓకే.